టేస్టీ అయిన మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్, బగారా రైస్, పూరి, చపాతీల్లోకి గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా మటన్ చికెన్కి ఏమాత్రం తీసిపోకుండా ఉండే ఈ మిల్ మేకర్ కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ని ఇలా తయారు చేశారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు. అంతేకాదండి, ఈ మిల్ మేకర్లు మన హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా? హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్ మేకర్ మసాలా కర్రీ. ఈ మిల్ మేకర్ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉండడమే కాదండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే చికెన్ మటన్కి ఏమాత్రం తీసిపోదు. ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేటంత టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేశారంటే. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా మిల్ మేకర్ని ఒక కప్పు వాటర్లో వేసి ఒక నిమిషం ఉడికించిన తర్వాత వాటర్ అంతా వంపేసుకుని 2 సార్లు కూలింగ్ వాటర్ వేసి శుభ్రంగా కడిగి పిండుకుని ఇలా అయితే రెడీ చేసుకోవాలి. అలాగే పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు కూడా తీసుకోవచ్చండి. నేను ఇక్కడైతే మినపప్పుని తీసుకోలేదు. అలాగే 2 పచ్చిమిర్చిని, 2 రొబ్బల కరివేపాకుని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే మసాలాకి 2 ఆనియన్స్, వెల్లుల్లిపాయలు 4-5 రొబ్బలు, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ గరం మసాలా. నేను గరం మసాలా అనేది ఇంట్లో రెడీ చేసుకున్న పొడి నుండి వేసుకున్నాను. అలాగే ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుంటున్నాను. అలాగే మీరు కారము, సాల్ట్ ఇవన్నీ తర్వాత వేసుకుంటా అంటే కూడా తర్వాత వేసుకోవచ్చండి. నేను ఇంక ఇందులోనే మసాలాతో పాటు ఇలా అయితే పేస్ట్ కింద పట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే రెడీ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెని తీసుకోవాలి. నేనైతే కుక్కర్లో రెడీ చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె అయితే తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లోకి 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. దీంట్లోకి మనం ఎంత ఆయిల్ వేసుకున్నా కూడా కనిపించదండి, ఎందుకంటే మిల్లి మేకర్లు పీల్చేసుకుంటాయి. ఇంకా నేనైతే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసుల్ని వేసి వేపించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ పేస్ట్ని కూడా వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ పేస్ట్ అనేది బాగా వేపించుకోవాలి కలుపుకుంటూ. అలాగే మనము అల్లం వెల్లుల్లిని కూడా ఇందులోనే పేస్ట్ వేసి పెట్టుకున్నాం కాబట్టి మనము ఇంకా ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు అల్లం వెల్లుల్లి సెపరేట్గా వేయించుకునేటట్టయితే మనం ముందుగా పోపు దినుసులు అన్నీ వేపించుకున్నాం కదా, అవన్నీ వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఇలా ఈ మసాలా ఆనియన్స్ మసాలాని ముద్దని వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆనియన్స్ పేస్ట్ బాగా వేగిన తర్వాత మనము ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మిల్లిమేకర్లను కూడా వేసి బాగా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా సాల్ట్, ఉప్పు, కారం ఇవన్నీ కూడా మనం వేసుకున్నాము ఇందులోనే. అలాగే మీరు సాల్ట్, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవాలి. అది మీరు ఎంత యూజ్ చేస్తారనుకుంటారో అంతనే వేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు తక్కువ తింటారు, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు కదా. ఇలా మనము ఇదంతా బాగా మసాలా అంతా దానికి మిల్లిమేకర్లకు పట్టేటట్టు బాగా వేపించుకోవాలి. ఇలా వేపడం వల్లే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే మంట అనేది, స్టవ్ మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. అలాగే ఇదంతా బాగా డ్రై అయిపోయేటట్టు బాగా దగ్గరికంటా ఈ మసాలా అంతా దీనికి పట్టేటట్టు మిల్లిమేకర్లకి వేపించుకోవాలి. ఇంకా మీకు కాస్త ఆయిల్ కానీ సరిపోలేదు అని అనిపిస్తే ఇంకాస్త 2 టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ మిల్లిమేకర్లు ఎంత ఆయిల్ వేసినా కూడా మనకి మిల్లిమేకర్లు అనేది పీల్చేసుకుంటాయి. ఇంకా ఇవి వాటర్లో ఉబ్బు ఉంటాయి కదా, ఇంకా మనం వాటర్ పిండేసినాం కాబట్టి ఇంకా ఆయిల్ అనేది ఎంత వేసినా కూడా కనిపించదు. మనము ఇప్పుడు ఇదంతా బాగా మసాలా అంతా బాగా దీనికి పట్టి ఈ మిల్లిమేకర్లు కూడా మసాలాతో పాటు బాగా వేగిన తర్వాత మనము దీంట్లోకి కాస్త వాటర్ వేసుకుందాము. దీంట్లో చూసుకుని ఇలా కలుపుకుంటూ కాస్త వాటర్ వేసుకోవాలండి. నాకైతే ఒక కప్పు వాటర్ అనే పట్టింది. ఎందుకంటే కాస్త మనం కుక్కర్లో రెడీ చేస్తున్నాం కాబట్టి వాటర్ అనేది కాస్త తగ్గించి చూసుకుని వేసుకోవాలి. మనం గిన్నెలో అనుకోండి ఎక్కువ వాటర్ పీల్చుకుంటాయి, కానీ మనం కుక్కర్లోకి ఆవిరితోటే ఉడికిపోతుంది కాబట్టి ఆల్రెడీ మనకి మిల్లి మేకర్లు ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనం ఒక 2 విజిల్స్ కానీ 3 విజిల్స్ కానీ వచ్చేటంత వరకు ఉంచుకుని దింపేసుకోవచ్చు. అలాగే వాటర్ కూడా తక్కువ పడుతుంది కుక్కర్లో వండేటప్పుడు. ఇప్పుడు మనకి ఇదంతా బాగా కలుపుకుని వాటర్ సరిపడా వేసుకుని ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మూత పెట్టి అలాగే విజిల్ పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి ఎన్ని విజిల్స్ వస్తున్నాయి అనేది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కర్రీ అనేది చేయడం చాలా ఈజీ అండి. ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఒకటి విజిల్ వచ్చింది కదా, ఇంకా ఇలా 1-2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, లేదంటే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా ఈ కర్రీ అనేది గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా చికెన్ మటన్ తినని వారు కూడా ఈ కర్రీని చాలా ఇష్టపడతారు ఇలా చేసి పెట్టారంటే. అలాగే మనకి ఒక్కొక్కసారి చికెన్ మటన్ తేయడానికి అందుబాటులో ఎవరు లేనప్పుడు కూడా మనం ఇలా ఈ కర్రీని చేసి పెట్టారనుకోండి, మటన్ కర్రీయా చికెన్ కర్రీయా అని కూడా అడుగుతారు. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
అంతేకాదండి, ఎంతో టేస్టీగా గ్రేవీతోటి అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని ఆవిరంతా పోయేటంత వరకు ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. మనకి కుక్కర్లో వండినప్పుడు వెంటనే మూత తీయకూడదు. ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 2 మినిట్స్ కానీ ఆవిరంతా అలా దాంట్లోకి ఉన్న వాటర్ని కానీ లేదా మనకి కుక్ అవ్వడానికి కానీ ఆవిరి అనేది పనిచేస్తుంది. మనకి ఆ ఆవిరితోటే మనకి కర్రీ కానీ రైస్ కానీ ఉడికిపోతుంది. మనము ఆవిరి తీసేసి మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు తీసేస్తాం కదా, అలాంటప్పుడు మనకి అది కాస్త ఉడకదన్నమాట. చూడండి, ఇప్పుడు నేనైతే ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఇలా కర్రీని అయితే చూసుకున్నాను. సాల్ట్ సరిపోదేమో అని చెప్పి కాస్త సాల్ట్ని అయితే మళ్ళీ ఒక పావు స్పూన్ సాల్ట్ని అయితే వేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్, బగారా రైస్, పూరి, చపాతీల్లోకి గ్రేవీతో చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా మటన్ చికెన్కి ఏమాత్రం తీసిపోకుండా ఉండే ఈ మిల్ మేకర్ కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ని ఇలా తయారు చేశారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు. అంతేకాదండి, ఈ మిల్ మేకర్లు మన హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా, గ్రేవీతోటి చాలా బాగుంది కదా. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.